ఆ చిట్రాజు గాడు మొన్న నిన్ను కిందకు దోసి నీ కాళ్ళు కొట్టాడు. ఈ రోజు నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటించాడు.
చిట్రాజు గాడిని
ఆడి గురించి తర్వాత ఆలోచించవచ్చు. అవతల పెళ్లిళ్ళు జరిగిపోయేలా ఉన్నాయి. నాకు బాగా టెన్షన్ వచ్చేస్తుంది.
నాకు కూడా టెన్షన్ గా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాంరా?
మరి మగధీర సినిమాలో రామ్ చరణ్ రేంజ్ లో కాకపోయినా మన రేంజ్ కి ఎదురు చేసి మన లవర్స్ పెళ్లిళ్ళు చేసుకోవాలరా.
బాగా చెప్పేవరా.
ఏంట్రా మంచినీళ్ళు కావాలా? డన్.
మీరెన్ని చెప్పినా సరే నేను శ్రీనివాసుని చేసుకోను చేసుకోను చేసుకోను.
డ్రైవర్ గారిని చేసుకుని ఏం సుఖపడతావే?
ఆయన నెలకి 8,000 సంపాదిస్తాడు. మేము ఆనందంగా బతకడానికి ఆ డబ్బు చాలు.
అప్పుడే సంసారానికి బడ్జెట్ కూడా వేసుకున్నావన్నమాట. హుస్సేన్ సాగర్ లో బుద్ధులా నుంచుని చూస్తారేంటండి? మాట్లాడరే.
మీ నాన్న ప్రెస్టేజ్ కోసం ప్రాణాలు ఇచ్చే మనిషి. నా మాటిని నువ్వు శ్రీనివాసుని పెళ్లి చేసుకో. ఏంటి బెదిరిస్తున్నాను అనుకుంటున్నావా? అబ్బే, తండ్రిగా బతిమాలుకుంటున్నాను అంతే.
కూతురుగా నేను కూడా మీకు మాట చెప్తున్నాను వినండి. పెళ్ళంటూ చేసుకుంటే రంగబాబునే చేసుకుంటాను. That's it.
నా గొంతులో ప్రాణం ఉండగా అది జరగదు.
జరగకపోతే నా ప్రాణాలు పోతాయి.
చదువుకుంది కదా, కొంత బెట్టి చేస్తాను చూడు. నా సర్వీస్ లో నీలాంటి మొండోళ్ళు చాలా మంది లైన్ లో పెట్టాను. నువ్వు శ్రీనివాసునే పెళ్లి చేసుకుంటున్నావు.
మీ అమ్మాయిని కూడా తీసుకొస్తే బాగుండేది మేల్కోటే గారు.
పరీక్షలు ఉన్నాయని రాలేదండి.
రక్త పరీక్షలా అండి?
కాదండి, కాలేజ్ పరీక్ష.
ఓహో. అన్నపూర్ణమ్మ సంతోష్ గడేనండి.
సంతోష్ గాడు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాడు. అన్నపూర్ణ ఏమో ప్రెగ్నెంట్, అందుకే రాలేదు.
ఓహో, వాళ్ళ పిల్లల గురించి బాగా అడిగారండి.
ఆయన అడిగింది పిల్లల గురించి కాదు, ఆయన కుక్క పిల్లల గురించి.
మరి
నమస్కారం అండి. మీకు కదా నమస్కారం.
అదేంటి తెల్లబొట్టు పెట్టుకున్నావు? బుగ్గ నల్లది కదా పెట్టుకోవాలి.
నేను నలుపు కదా కనపడదని.
మరి ఎర్రబొట్టు ఎందుకు పెట్టుకున్నావు?
అది మీకు కనపడుతుంది కదా.
Hi uncle.
మా అల్లుడు గారికి పెళ్లి కళ వచ్చేసింది.
మా అల్లుడికి ఆల్రెడీ పెళ్లి అయిపోయిన కళ వచ్చింది.
మరి రాదండి సెకండ్ మ్యారేజ్ అయితే.
ఏంటంటున్నావు?
అదేనండి, ఆ రంగబాబు వచ్చేసే చాలా టెన్షన్ గా ఉంది.
నువ్వేం టెన్షన్ పడక చిట్రాజు, బయట సెక్యూరిటీ కోసం జనాలు అరేంజ్ చేశారు.
లాస్ట్ టైం కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఫైట్ మధ్యలోనే పారిపోవాల్సి వచ్చింది. సారీ.
ఫైట్ కి ముందే పారిపోతారా?
రంగబాబు గారిని ఫినిష్ చేసే వెళ్తాను. రే అమరీష్ పురి, ఆశీష్ విద్యార్థి, మీరు రైట్ వెళ్ళండి. రే ముఖేష్ ఋషి, ప్రకాష్ రాజ్, మీరు లెఫ్ట్ వెళ్ళండి. రే సోను సూద్, షియాజీ షిండే, మీరు బ్యాక్ కవర్ చేయండి.
మరి నువ్వు?
నాకు కొంచెం హెడేక్ గా ఉంది, నేను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలి.
ఈ మాత్రం దానికి ఎక్కడ రావడం ఎందుకు, ఇంట్లోనే ఆడొచ్చు కదా.
ఫైట్ ఎవడు ఆర్గనైజ్ చేస్తాడు?
వీడు ఫైట్ చేయడానికి వచ్చిన వాళ్ళు లేడు, ఫుల్ మీద తిన్నాక వచ్చిన వాళ్ళు ఉన్నాడు.
మీరు కూడా వెళ్ళండి రా, వెళ్ళండి. రంగబాబు గారు వస్తే వెంటనే మెసేజ్ చేయండి.
సెల్లో మాట్లాడుకోవచ్చు కదరా, ఈ వాకీ టాకీలు ఎందుకు?
ఎవ్వడి సెల్లోనూ బ్యాలెన్స్ లేదు. దొరికినట్టున్నాడు. ఎలా రంగబాబు గారు కనిపించాడా?
మీరు బయట ఏం చేస్తున్నారు? ముహూర్తం దగ్గర పడుతోంది, లోపలికి పదండి.
రంగబాబు సంగతి చూసుకుంటా గానీ ముందు మీరు లోపల పదండి.
మమ్మీ, ఆ గ్రీన్ బార్డర్ శారీ కావాలి.
అది తలంబ్రాలప్పుడు కట్టుకుంది కానీ.
Thanks Manimala.
దేనికి?
నువ్వు మనసు మార్చుకుని నాతో పెళ్లికి రెడీ అవుతుంది.
నేను రెడీ అవుతుంది నిన్ను పెళ్లి చేసుకోవడానికి కాదు, రంగబాబుని పెళ్లి చేసుకోవడానికి.
What?
Yes, Rangababu వస్తాడు, నన్ను లేపుకుపోతాడు.
ఏంటే పిచ్చి పిచ్చిగా వాగుతున్నావు?
మీరున్న నాటి ఈ శ్రీనివాస్ ఎస్పీజీ సెక్యూరిటీ దాటుకుని వాడు ఒక్కడు కూడా లోపలికి వెళ్ళాడు.
లైఫ్ లో ఎన్నో ట్రాఫిక్ జామ్లు క్రాస్ చేశాడు. తొక్కలో దీని సెక్యూరిటీ ఓ లెక్క.
ఎలా వస్తాడో చూస్తాను.
చూడడానికి ఏం లేదు, ఆల్రెడీ ఎంటర్ అయి ఉంటాడు.
ఎవరి పకటి వేషగాళ్ళు? పకటి వేషగాళ్ళు కాదండి, పవిత్రమైన సాధువుల్లో ఉన్నారు.
హరి ఓం.
జాన్ అబ్రహం ధూమ్.
తమరి పేరేటో?
నా పేరు స్వామి శర్వానంద, ఈయన మా గురువు గారు
స్వామి దేవానంద.
ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఈ పెళ్లి జరగదని చెప్పడానికి వచ్చాం.
పెళ్లి జరగదా? ఎవరు చెప్పాడు?
బాల్ ఆక్టోపస్ ఫుట్బాల్ మ్యాచ్ కోసం మా గురుగారు జర్మనీ వెళ్ళినప్పుడు చెప్పింది. అమ్మ రంజిత, ఇది తాగి తాగి జబ్బలు పెడుతున్నాయి, కాస్త సేవలు మొదలెట్టమ్మా.
అలాగే స్వామి. స్వాహ.
ఆహా.
స్వాహ.
ఆహా.
స్వాహ.
మాహా.
నువ్వు తర్వాత సైతుగా నొక్కుతా, నువ్వు ఉండమ్మా. స్వామీజీ ఈ పెళ్లి ఏ ప్రాబ్లం లేకుండా జరగాలంటే ఏం చేయాలండి?
భక్త, మీ లోపలికి వచ్చి హోమం చేయాలి.
భోజనం కూడా చేయొచ్చు, కానీ ఈ శర్వానంద స్వామిని ఎక్కడ చూసినట్టుందే.
ఓం పురి ధూమ్ పురి. ఇది సాక్షాత్ ఆ ఈశ్వరుడి విభూది.
విభూత? మరి నాకు పాండ్స్ పౌడర్ వాసన వస్తుంది ఏంటి?
ఆ పౌడర్ దీంతోనే తయారు చేస్తారు భక్త.
ఓహో.
ఈ దేవానంద స్వామిని ఎక్కడో చూసినట్టుంది.
మాయా భక్త, నేనేదో మాయ ఆవహించింది.
మాయా అని పిలిచేవాడు.
స్వామి సర్వానంద వచ్చాడు, అందరికి విభూతిస్తున్నారు, మీకు కావాలా బాస్?
ఆడు బెల్లం పూజ తెచ్చినా నాకు వద్దు. ఎలా?
స్వామి వారికి హారతిద్దామని.
ఆశీస్సులు, ఆశీస్సులు.
అలాగే స్వామి.
ఎంత భక్తి, ఎంత భక్తి.
మాయ నా కొడక.
స్వామి
పరిగెట్టబెట్టి.
మాయ నా కొడుకుని గదిలేసేయండి రా.
బాస్, మీకు విషయం తెలుసా?
ఏంట్రా?
వచ్చింది స్వామి సర్వానంద కాదు, రంగబాబు.
పదవే.
మీరు
గుర్తుపట్టలేదురా గజపతి, అక్కడ కాదు ఇక్కడ తోలుకో, గుర్తొస్తుంది.
తల పప్పు కట్టింది. ఎవరా మీరు?
నేను రా మీ బొట్టం మీద విడిచిన తమ్ముడు దిల్ రాజు అన్నయ్య ఎంఎస్ రాజు బాబాయ్, కుందు రామరాజు గారు అల్లుడు కాకర్ల సుబ్బరాజు గారికి బామర్ది, భాస్కర్ రాజు గారి పెద్దబ్బాయి బంగారాజుని. అదేరా బెట్టింగ్ బంగారాజు అంటారు కదా.
అంత లాంగ్ లిస్ట్ మాకు ఎక్కడ గుర్తుందో చెప్పడం తప్ప.
నాకు గుర్తులేదండి మరి.
సర్లే మీరు లోపల రండి. మీరు ఉండండి వెంకట గారు. పోవాలంటే రెండు మొత్తం తినేసి వెళ్ళిపోతారు. అయ్యి బాబా ఎలా కొట్టేటి
అంటే మాకు తిండి గతిలేక ఇక్కడికి వచ్చాం అనుకున్నావా ఏంటి? మా వంశ పారంపర్యంగా వస్తున్న 7 వారాలు నగలు అమ్మాయికి చదివేద్దామని వచ్చాం. చెప్పంటే
ఇలా కొడితే వెళ్ళిపోతానంతే.
వయసేమో అంగ్లాగుంది, వయసేమో ఓళ్ళలాగుంది, ఏంటి అర్థం కావట్లేదు.
మా ఆవిడ డైలీ వుడ్వర్డ్స్ గ్రేప్ వాటర్ తాగుతుంది, నువ్వు కాపాడకే.
సర్లేండి, పెళ్లికి వచ్చిన వాళ్ళు బయట నిలబడిపోవడం బాగోలేదు, లోపలికి వెళ్దాం.
బాగా చెప్పారు, పదండి.
ఏ తరపు బంధువు అర్థం కావట్లేదే.
పరుపులు పరుపులు లోపలేసుకుందాం, లోపలికి రండి మీరా.
ఏమండి, మీకు కొంచెం కూడా బుద్ధి జ్ఞానం లేదు.
అదేంటది పెళ్లి పూట అలా తిట్టేస్తాం?
లేకపోతే ఏంటండి, ముసలోళ్ళు అంత దూరం నుంచి పెళ్లి చూడడానికి వస్తే నుంచోబెట్టి మాట్లాడతారా? పాపం చూడండి చెమటలు ఎలా కారిపోతున్నాయో. ఏమనుకోకండి, ఫ్యానేస్తాను.
త్వరగా వేసుకోమ్మా.
ఏమండి? మళ్ళీ వాళ్ళే.
Hello, Rajendra Nagar SI Hari speaking.
Sir sir, ఇక్కడ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసేస్తున్నారు.
ఆ అమ్మాయి నీకేమవుద్ది?
నా కాబోయే భార్య. మీ లోపలికి వెళ్ళబోతుంటే మమ్మల్ని రౌడీలతో కొట్టేస్తున్నారు సార్.
కళ్యాణ మండపం అడ్రస్ చెప్తావా?
సవేరా కళ్యాణ మండపం సార్, హిమాయత్ సాగర్.
ఓకే, నేను చూసుకుంటాను.
ఒరే సీనిగా.
రే రంగబాబు, గట్సుంటే ఫేస్ టు ఫేస్ రారా.
ఈసారి పోలీస్ గెటప్లో వస్తున్నాను రా, వచ్చి మణిమా లేపుకెళ్ళిపోతాను.
డాడీ, ఆ రంగబాబు గారు పోలీస్ గెటప్ లో వస్తున్నాడు.
రాని రాని, ఈసారి గజపతి పవర్ ఏంటో చూపిస్తా.
అడుగో ఆడు వచ్చేస్తున్నాడు,
పెళ్లి కూతురు కదా ఎక్కడ?
పెళ్లి కూతురు కావాలరా నీకు?
ఏంట్రా అలా చూస్తావు? పీకుతావా?
పీకుతాను రా.
వెళ్ళా.
మళ్ళీ ఏరియాలో కనబడ్డారంటే పీకలు కొరికేస్తాను.
ఈసారి జనాలు పోగు చేసుకొచ్చాడు రోయ్, వాళ్ళు మనం తేలిపోతాం రండి. చంపేశాడు రోయ్.
పదండి, రండి, రండి రా.
రంగబాబు కాదు, రంగబాబు ఏడి?
నువ్వేంట్రా ఇంకా ఈ గెటప్లోనే ఉన్నావు? అవతల ముహూర్తానికి టైం అయిపోతుంది, తొందరగా బట్టలు మార్చు. తీరా.
నువ్వు
మణిమాల, నువ్వు ఇక్కడే. అమ్మా, పెళ్లికి ముందు కూడా పనిష్మెంట్ ఏంటి అంకుల్?
అల్లుడు గారు మీరా?
రే రంగబాబు, ఇన్నాళ్ళకి దొరికేవరా. I will see you Ren.
ఎండ లేదు వాన లేదు రా. అండర్ వేసుకుని చివరి దరిద్రుడా.
ఈ రోజు కూడా మర్చిపోయినా. యా.
నువ్వా?
నేనంత తెలియ కొట్టావా చిట్రాజు?
నువ్వని తెలిసి ఇంకా గట్టి కొట్టేవాడిని, బిందికే సొట్టపడలేదు.
ఎరా రంగబాబు.
అరే నన్నే మోసం చేస్తావురా? ఎన్ని గుండెలు రా నీకు, ఎన్ని గుండీలు రా నీకు, ఎన్ని తిట్టింది.
అబ్బా,
తీవా.
తోయినా.
Today is your death day. ఏంట్రా నవ్వుతున్నావు? ఓహో, పోయే ముందు నవ్వుకుంటూ పోదామనా? అరే రంగబాబు, దీనికి ట్రిగ్గర్ ఏదో సంగతి మర్చిపోయి ఏదేదో వాగేశాను రా. I'm sorry రా.
ఇప్పుడు తాళి ఎలా కట్టినా?
అయ్యా వియంకుడు గారు, అవతల ముహూర్తానికి టైం అయిపోతుందండి.
తమ్ముడు, మనం వెళ్ళి పెళ్లి చేయించేద్దాంరా.
ఇదిగో ఆ రంగబాబు కూడా తెరగొట్టండి.
అయ్య బాబా, నా పర్సు ఎవడో కొట్టేశాడు.
ఏమండి మీరు ఎక్కడున్నారు?
అదే ఇప్పుడు ఇక
చిచి, నన్ను వద్దు. ఎవరు నా నడుము చేసింది?
చెప్తాడంటే నువ్వు పక్క తప్పుకో వదినా.
అరుణ్ గారు మీరు పీటల మీద ఉన్నారా?
ఏ చిట్రాజు నువ్వు?
మాయా ఎక్కడే ఉన్నా, తాళి కూడా కడేసా. శోభనం గురించి థింక్ చేస్తున్నా.
మణిమాల, నువ్వు అల్లుడి గారి పక్కనే ఉన్నావా?
ఈ స్మోక్ పోవాలంటే ఒక్కటే మార్గం.
ఈయన వస్తుతో నా శోభనం చాలా కసిగా జరగాలి.
బావా.
25 లక్షలు ఇచ్చి మళ్ళీ నిన్ను పెళ్లి చేసుకున్నానా?
అది మా దరిద్రం, మేమనాలి. ఏమక్క?
ఏందిరా నీ ఎక్క?
అసలు నాకు ఫోన్ చేసింది ఎవడురా ఇక్కడ?
నేనే సార్.
రేయ్ సార్, మనం తన్నులు తినడానికి కారణం ఈడే. ఈ అరెస్ట్ చేయండి ముందు.
ఎస్ఐ గారు, వీడు మమ్మల్ని అందరినీ మోసం చేసి మా అమ్మాయి మీద తాళి కట్టాడు.
కంగారు పడకండి, తాళి ఇంకా నా జేబులోనే ఉంది.
నీకు అసలు జేబులో లేవు.
నువ్వు ఉండే. మాయనా కొడుకా, నువ్వు తాళిగిరి కడితేవేట్రా?
లేదు మాయా, ఇదిగో.
Very happy.
ఇంకా చూస్తారేటండి, ఈయన అరెస్ట్ చేసి తీసుకెళ్ళండి.
ఒక్క నిమిషం sir. Uncle, after all cup పగల కొడితేనే పనిష్మెంట్ ఇచ్చే మీరు ఏం చేసిన తప్పు మీకు తెలిస్తే.
తప్పు చేశాడా? ఏంటది?
లక్ష్మణ్ రావు గారు చితికిపోయారని వాళ్ళ అమ్మాయిని కాదని మీ సంబంధం కుదుర్చుకున్నారు. ఈ చిట్రాజు గడు ఆల్రెడీ పెళ్ళైపోయిన స్టిల్ బ్యాచులర్ యాక్ట్ చేస్తూ మీ డబ్బు కోసం మిమ్మల్ని రెండుసార్లు మర్డర్ చేద్దాం ప్లాన్ కూడా చేశాడు. అవును, మీరు లక్కీగా బతికి బయటపడ్డారు. మీరిద్దరు మంచి వాళ్ళే, కానీ ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోలేని ఎదవలు.
ఒరే తమ్ముడు, మనల్ని తిడుతున్నాడా పొగుడుతున్నాడా?
అక్కడికి నువ్వేదో మంచోడు అయినట్టు తెగ లెక్చరిస్తున్నావేంటి? డ్రైవర్ అయ్యండి శ్రీనివాసరావు నా కూతుర్ని చేసుకోవాలనుకోలేదా?
లేదమ్మా, నేను మణిమాలని తెలిసిన వెంటనే తన డ్రైవర్ని ఒప్పుకున్నాడు. ఆ నిజాయితీ నచ్చే తను పెళ్లి చేసుకోవాలనుకున్నాను.
ఆ అమ్మాయి ఇలా మాట్లాడుతూనే ఉంటుంది, వెళ్ళి తాళి కట్టు.
నేను కట్టను. ఇంత జరిగే కూడా రియలైజ్ అవ్వకపోతే ఈ చిట్రాజ్కి నాకు తేడా.
అదేట్రా అంత మాట అనేసా? నిన్ను చూసి నేను కూడా రియలైజ్ అయ్యాను. ఇక్కడ నుంచి ఈ బ్యూటిఫుల్ లేడీయే నా వైఫ్. ఆ రెండో తాళి కూడా కొంచెం తాకట్టు పనికొద్ది.
Rangababu sorry, we are friends for life.
పర్లేదురా.
రాబాబు, తెలుసో తెలియకో డ్రైవర్ని గౌరవించడం మా ఇంటి సాంప్రదాయం అని చెప్పారు. ఇప్పుడు అదే నిజం అవబోతుంది. ఇంకా చూస్తావేంటి, అమ్మ మీద తాళికట్టు.
మాయా, మరి నా పరిస్థితి ఏంటి?
అల్లరి తగ్గకుండా కట్టే.
హాయ్ మబాసు.
రేయ్, నువ్వు మళ్ళీ వచ్చావింట్రా?
మళ్ళీ మళ్ళీ రాలేను, పెళ్ళిళ్ళు కూడా అయిపోయాయి. ఒకసారి జిప్పు తీయనండి సార్.
తీస్తాను తీస్తానంటే ఏం చేస్తారా?
నేను తీస్తే షాక్ అయి షేక్ అయిపోతారు.
బాంబుకి ఏమైనా పెట్టాడు, నాకు బీపీ రైజ్ అయిపోతుంది.
నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం మొదలైంది.
షుగర్ డౌన్ అయిపోతుంది.
ఒరేయ్, ఇంతమందిని బాధ పెట్టే బదులు ఆ తీసేది ఏదో తీసేరా.
ఓకేరా.
ఆ.